Welcome to Global Media News channel. భారత సరిహద్దుల్లోని డ్రాగన్ దేశం నిత్యం కవ్వింపులకు పాల్పడుతుంది. భారత భూభాగంలోకి పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ అంటే చైనా సైన్యం చొరబాట్లకు యత్నించడం శరా మామూలే. అక్కడితో ఆగకుండా భారతదేశంలోని పలు సరిహద్దు ప్రాంతాలతో పాటు అరుణాచల్ ప్రదేశ్లోని వివిధ ప్రాంతాలకు పేర్లను మార్చి తమ మ్యాప్లో చైనా చూపుకుంటోంది. ఇన్నాళ్ళు చైనా చేస్తున్న కుతంత్రాలను భారత్ కేవలం ఖండించి వదిలేసేది. కానీ మూడోసారి ప్రధానిగా మోడీ బాధ్యతలు స్వీకరించిన వెంటనే యాక్షన్ స్టార్ట్ చేశారు. ఇక నుంచి పొరుగు దేశాలు ఇండియా జోలికి వస్తే ఊరుకునేది లేదని తాజాగా ప్రధాని మోడీ స్పష్టమైన సంకేతాలు ఇచ్చారు. ముళ్ళుని ముళ్ళుతోనే దెబ్బతీస్తామన్న హెచ్చరికలను చైనాకు భారత్ పంపింది. చైనా ఎత్తులకు భారత్ పై ఎత్తు వేసింది. అరుణాచల్ ప్రదేశ్పై కన్నేస్తే టిబెట్ దగ్గర తేల్చుకుంటామంటూ భారత్ చెప్పకనే చెప్పింది. టిబెట్లోని 30 స్థలాలకు పేర్లను మార్చడానికి ప్రధాని మోడీ ప్రభుత్వం తాజాగా ఆమోదం తెలిపింది. అసలు టిబెట్లోని ప్రాంతాలకు భారత్ ఎలా పేర్లను పెడుతోంది? దీనికి చైనా అంగీకరిస్తుందా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకునే ముందు చైనా ఎలాంటి కుట్రలు, దుస్సాహసాలకు ఒడిగడుతుందో ముందు చూద్దాం. 2020 మే, ప్రపంచమంతా కరోనాతో అల్లాడుతున్న సమయం అది. చైనా మాత్రం భారత్పై కుతంత్రాలకు ప్లాన్ వేసింది. భారత భూభాగంలోనికి చొచ్చుకు వచ్చేందుకు ప్లాన్లు వేసింది. 2020 మే 5న చైనా సైన్యం లడఖ్లోని గాల్వాన్ లోయలో చొరబాటుకు ప్రయత్నించింది. భారత సైనికులు అప్రమత్తమై దురాక్రమణదారులను అడ్డుకున్నారు. ఈ ప్రతిష్టంభన అనంతరం సరిహద్దు సమస్యల పరిష్కారానికి ఇరుపక్షాలు ఇప్పటి వరకు 21 సార్లు సైనిక చర్చలు జరిపారు. చర్చలకు సహకరిస్తామని, మరింత ముందుకు తీసుకెళ్తామని ప్రపంచం ముందు బీజింగ్ డప్పు కొడుతుంది. కానీ ఈ చర్చలను ముందుకు సాగకుండా కుట్రపూరితంగా చైనా వ్యవహరిస్తోంది. గాల్వాన్ ఘర్షణ తర్వాత ఇరు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. వాణిజ్యం మినహా ఇతర సంబంధాలు తెగిపోయాయి. ఇంత జరుగుతున్న చైనా మాత్రం తన బుద్ధిని మార్చుకోవడం లేదు. పలుమార్లు భారత్ను కవ్విస్తూనే ఉంది. ఈశాన్య రాష్ట్రం అరుణాచల్ ప్రదేశ్ తమదంటూ చైనా వాదిస్తోంది.
అరుణాచల్లోని 90,000 చదరపు కిలోమీటర్లు తమదేనంటూ వితండవాదం చేస్తోంది. ఈ ఏడాది ఏప్రిల్లో అరుణాచల్ ప్రదేశ్లోని పలు ప్రాంతాలకు అధికారికంగా పేర్లను పెట్టి కొత్త మ్యాప్ను కూడా విడుదల చేసింది. ఇప్పటి వరకు అరుణాచల్లో మొత్తం 30 ప్రాంతాలకు చైనా కొత్త పేర్లను పెట్టింది. వీటిలో 11 నివాస ప్రాంతాలు, 12 పర్వత ప్రాంతాలు, 4 నదులు, ఒక సరస్సు, ఒక పర్వత మార్గం, కొంత భూభాగం ఉన్నాయి. అరుణాచల్ ప్రదేశ్ను చైనా జాంగ్నన్గా పేర్కొంటుంది. ఈ కొత్త పేర్లు ఈ ఏడాది మే నుంచే అమల్లోకి వస్తాయని అప్పట్లో బీజింగ్ వెల్లడించింది. అయితే ఇలా అరుణాచల్ ప్రదేశ్లోని పలు ప్రాంతాలకు చైనా పేర్లు మార్చడం కొత్తేమీ కాదు. ఇప్పటికే అలా 3 సార్లను పేర్లు మారుస్తూ చైనా ప్రకటించింది. 2017లో తొలిసారి 6 ప్రాంతాలకు చైనీస్ పేర్లను విడుదల చేసింది. 2011లో 15 ప్రాంతాలకు రెండోసారి పేర్లను పెట్టింది. 2023లో ఏప్రిల్లో 11 ప్రాంతాలకు అధికారిక పేర్లను బీజింగ్ ఖరారు చేసింది. ఇది మూడవసారి పేర్లను మార్చడం. ఇలా చైనా కవ్వింపులకు ప్రతిసారి భారత్ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. చైనా పెడుతున్న పేర్లను ఖండిస్తూ వస్తోంది. భారత్ కేవలం ఖండనలతోనే వదిలేస్తుండడంతో చైనా మళ్ళీ మళ్ళీ రెచ్చిపోతుంది. అందుకే డ్రాగన్ కంట్రీకి చెక్ పెట్టాలంటే ఆ దేశం నడుస్తున్న మార్గంలోనే వెళ్లాలని భారత్ నిర్ణయించింది. చైనాకు బుద్ధి చెప్పేందుకు టిబెట్ను భారత్ టార్గెట్గా చేసింది. మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత టిబెట్లోని ఆక్రమిత ప్రాంతాలకు సొంత పేర్లను పెట్టి వాటిని తమ భూభాగాలుగా చెప్పాలని ఢిల్లీ ప్లాన్ వేసింది. నిజానికి చారిత్రకంగా టిబెట్తో భారత్కు ఎంతో అనుబంధం ఉంది. చారిత్రక పరిశోధన, టిబెట్తో అనుబంధం నేపథ్యంలో బౌద్ధ దేశంలోని పలు ప్రాంతాలకు కొన్ని పేర్లను ఢిల్లీ సిద్ధం చేసింది. వాస్తవాధీన రేఖ వెంట ఉండే ఈ ప్రాంతాలను భారత్ మ్యాప్లో సూచించనున్నారు. ఢిల్లీ ప్రతిపాదించిన పేర్ల జాబితాలో 11 నివాస ప్రాంతాలు, 12 పర్వతాలు, 4 నదులు, ఒక సరస్సు, ఒక పర్వత మార్గం ఉన్నాయి. ప్రధానంగా టిబెట్, పిన్యాన్ ప్రాంతంలో ఈ భారత్ సూచించిన పేర్లు ఉన్నాయి. చైనా దెబ్బకు భారత్ కొట్టే ప్రతి దెబ్బ ఇంకా గట్టిగా ఉండాలని ఢిల్లీ ప్లాన్ వేసింది. అయితే టిబెట్లోని ప్రాంతాలకు భారత్ పేర్లను పెడితే చైనా ఊరుకుంటుందా అంటే అస్సలు ఊరుకోదు. ఈ విషయంలో భారత్పై డ్రాగన్ నిప్పులు కురిపించనుంది.
నిప్పుతో చెలగాటమాడొద్దంటూ హెచ్చరికలు జారీ చేస్తుంది. చూశారా భారత్ ఎలాంటి దుశ్చర్యలకు, కుట్రలకు దిగుతుందో, ఎలా ఆక్రమించుకుంటుందో అంటూ రచ్చ చేస్తుంది. పేర్లను వెనక్కి తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తుంది. వాస్తవానికి ఒక దేశంలో ఉన్న ఓ భూభాగానికి తమ పేర్లను పెట్టుకొని ఆ భూమి తమదని చెబితే ఆ దేశానికి చెందదు. ఈ విషయం భారత్కు బాగా తెలుసు. అందుకే ఇప్పటి వరకు అరుణాచల్ ప్రదేశ్లో పేర్లను మారుస్తున్న భారత్ సైలెంట్గా ఉంది. కానీ ఇక ముందు అలా ఉండబోదని మోడీ ప్రభుత్వం స్పష్టమైన సంకేతాలను ఇచ్చింది. సరిహద్దుల విషయంలో మరింత దూకుడును పెంచేందుకు మోడీ ప్రభుత్వం సిద్ధమైంది. మొత్తంగా చైనాను దెబ్బతీసేందుకు భారత్ రెడీ అయ్యిందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకునేందుకు Global Media News ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.